శౌచము అన్న దాంట్లో వ్యక్తిగత శౌచానికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో సామాజిక సౌఖ్యానికి కూడా, సమాజము యొక్క శౌచమునకు కూడా అంత ప్రాధాన్యత ఇచ్చి అంత జాగ్రత్తగా ప్రవర్తించకపోతే తాను సుఖంగా ఉన్న ఊరంతా పాడైపోతే తాను పాడైపోడు. పైగా తన వారికే వచ్చిందనుకోండి, తాను క్షేమంగా ఉంటే మాత్రం ఎంత బాధాకరంగా ఎంత ఒత్తిడితో ఉంటాడు. ఇంట్లో ఒక్క వ్యక్తి అనారోగ్యంగా ఉన్నాడనుకోండి, మిగిలిన వారు ఎలా ప్రశాంతంగా ఉంటారు? వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే మిగిలిన వారు ప్రశాంతంగా ఉంటారు. మనకి దక్షిణాయన పుణ్యకాలం అంటారు, ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. దక్షిణాయనంలో చచ్చిపోతే అయ్యో పాపం దక్షిణాయనంలో పోయాడంటారు. మరి రెండూ పుణ్యకాలాలేగా, చనిపోతే అయ్యో అనడం ఎందుకు అంటే దక్షిణాయన పుణ్యకాలం అంతా ఉపాసన కాలం. మీరు చూడండి, భాద్రపద మాస శుక్లపక్షం అంతా గణపతి నవరాత్రులు. ఇప్పుడు పితృపక్షం, పితృదేవతోపాసన. ఇది దాటిందంటే అమ్మవారి ఉపాసన. ఆశ్వీజ మాసం సంవత్సరానికి తెల్లవారుజాము లాంటిది, అందుకనే అమ్మవారి ఉపాసన. పిల్లవాడు బాగా చదువుకోవలసినటువంటి సమయంలో టైఫాయిడ్ వచ్చింది. చాలా రోజులు టైఫాయిడ్ తగ్గలేదు. టైఫాయిడ్ తగ్గిన తర్వాత వీడి నీరసం నుంచి కోలుకునే వరకు పంపించద్దండి, వీడికి రోగనిరోధక శక్తి లేదు, కొన్నాళ్ళు ఇంట్లోనే ఉంచి మంచి పోషకాహారం పెట్టి పంపించండి అన్నారు. 3 నెలలు పాఠశాలకు వెళ్ళలేదు. ఎంత బాగా చదువుకుని ఎంత సూక్ష్మగ్రాహి అయిన పిల్లవాడైనా చదువుకోవలసిన సమయంలో చదువుకోకపోతే వాడు పొందవలసిన స్థానాన్ని పొందకుండా పోయిందా లేదా? దక్షిణాయన పుణ్యకాలం ఉపాసన కాలం, ఇది భగవంతుణ్ణి ఉపాసన చెయ్యవలసిన కాలం. అందుకు శ్రీ మహావిష్ణువు పడుకునున్నారు కార్తీక మాసంలో ఉత్థాన ఏకాదశి లేచాడంటారు. శ్రీ మహావిష్ణువే నిద్రపోతే లోకాల్ని కాపాడేవాడెవరండి? స్థితికారుడు. ఆయన నిద్రపోవడం ఏమిటి? ఆయన నిద్రపోతే ఎవరు కాపాడతారు లోకాన్ని? అంటే ఆయన నిద్ర నిజానికి తామసిక నిద్ర కాదు, నేను నిద్రపోయినట్టు నిద్రపోరు ఆయన. నిద్రాముద్రాం నిఖిల జగతీ రక్షణే జాగరూకం. ఆయన ఏం చేస్తారంటే నిద్ర ముద్ర పట్టి లోపల ఎంత శౌచంతో ఉన్నాడో చూస్తారు. పైకి ఒక పని చేస్తూ నేను బాగుంటే బాగుండని చేస్తున్నాడా, అందరూ బాగుండడం కోసం చేసి అందరూ బాగుండాలని ప్రవర్తిస్తున్నాడా? అందరికీ ఒత్తిడిగా ఉంటే, అందరూ బాధతో ఉంటే నువ్వు ఒక్కడివి ఎలా ప్రశాంతంగా ఉండగలవు? కరోనా వచ్చిన కాలంలో ఒక్కొక్క కుటుంబం యొక్క పరిస్థితి చదువుతూ ఉంటే, వింటూ ఉంటే, ఇంట్లో ఉన్న వాళ్ళు క్షేమంగా కుటుంబం ఉన్నా కూడా ఎంత బెంగ పెట్టుకునే అన్నం నోటికెక్కేది కాదు. నేనే ఒకప్పుడు ఒక విషయాన్ని విని చదివి అది ఎక్కడ జరిగింది అన్న విషయాలు అప్రస్తుతం. అది తెలిసి నేను 2 రోజులు నాకు అసలు అన్నం సహించలేదు. లేక లేక కొడుకు పుట్టాడు, 4-5 ఏళ్ల పిల్లాడు, తండ్రికి కరోనా వచ్చింది, ఇక బ్రతకవని చెప్పేశారు. ఆఖరిసారి ఒక్కసారి భార్యని కొడుకుని చూసి చనిపోతానని ఇల్లు ఊరికి దూరంగా ఉంటే దూరంగా నిలబడి మేడ మీదకి భార్య కొడుకు వస్తే ఒక్కసారి చూసి వెళ్ళి చచ్చిపోయాడు ఆయన. చచ్చిపోయిన వాళ్ళని తీసుకెళ్ళి అంత్యేష్టి సంస్కారం చేసి గౌరవంగా పంపించలేకపోయారు దేశంలో ఎందరో. ఎంత బాధపడ్డారు. మనం సుఖంగా ఉంటే సుఖంగా ఉండిపోయామా? ఇతరులు బాధలో ఉంటే ఎంత బాధపడ్డాం మనం. శౌచమన్నది ఎంత ప్రధానం. అంటువ్యాధులు రాకుండా ఉండాలి అంటే తన వరకు తాను చూసుకుంటే సరిపోతుందా? సామాజిక శౌచము కొరకు ప్రవర్తించిన వాడెవరో వాడు నిత్య పూజ చేస్తున్నవాడే. విశ్వనాథుడు ఎక్కడున్నాడు? అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. విష్ణు సహస్రనామ స్తోత్రంలో అసలు మొట్టమొదటి నామం ఏమిటి? విశ్వం. ఎవరు విష్ణువు? ఈ విశ్వమంతా విష్ణువే. ఈ విశ్వం సంగతి నీకు అక్కర్లేనప్పుడు, నువ్వు ఒక్కడివే బాగుంటానన్నప్పుడు, నువ్వు ఒక్కడివే బాగుండాలనుకున్నప్పుడు, నువ్వు ఎన్ని గుళ్ళకి వెళ్ళినా ఎన్ని పూజలు చేసినా నీ సమాజం గురించి నీకు అక్కర్లేనప్పుడు, నీ ఊరి గురించి నీకు అక్కర్లేనప్పుడు, ఊరి బాగక్కర్లేనప్పుడు ఏ భగవంతుడు ఎందుకు అనుగ్రహిస్తాడు? కాదు, అందరూ బాగుండాలని కొరకు కదా పూజ. 108 నామాలు ఎందుకు వచ్చాయి? ఏ 367 ఉండకూడదా? 453 ఉండకూడదా? 108 నామాలు ఎందుకు వచ్చాయంటే ఏ ప్రాణి పుట్టినా నక్షత్రం చూస్తారు, చనిపోయినా నక్షత్రం చూస్తారు. 27 నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు, 27 × 4 108 నక్షత్ర పాదాలు. ఈ విశ్వంలో ఏ ప్రాణి పుట్టినా 108 పాదాల్లోనే పుట్టింది. ఈశ్వరా, నిన్ను 108 నామాలతో కీర్తిస్తున్నాను. 108 నక్షత్ర పాదములలో పుట్టిన సమస్త ప్రాణికోటి సంతోషముగా ఉండుగాక. ఇది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. ఏదో మా వెంట నడిచిన వారు బాగుండాలని అడగరు, అందరూ బాగుండాలి అని అడుగుతారు. వసుధైవ కుటుంబకం, ఇది ఈ ప్రపంచమంతా ఒక్కటే కుటుంబం. మైత్రీం భజతాం, అందరి పట్ల ప్రేమ భావనతో ఉండు అని కోరుకుంటారు. సమాజ హితమును కోరిన వాడెవరో వాడు భగవంతుని యొక్క అనుగ్రహమునకు పాత్రుడవుతాడు. సమాజ హితం అక్కర్లేదు, నేను ఒక్కడిని బాగుపడితే చాలు అన్నవాణ్ణి భగవంతుడు ఎట్లా ఆదరిస్తాడు? అందుకే వ్యక్తి శౌచము ఎంత ప్రధానమో సామాజిక శౌచము కూడా అంతే ప్రధానము. బాహ్య శౌచము, వీధులు బాగుండడం, ఊరు బాగుండడం, తన ఒళ్ళు బాగుండడం, తన ఇల్లు బాగుండడం ఎంత ప్రధానమో తన లోపల బాగుండడం కూడా అంతే ప్రధానం. ఎంత మంచి బట్టలు కట్టుకున్నా, ఎంత మిరిసిపోతున్నా, ఎంత అందంగా కనపడినా అది కొంగ జపం అనుకోండి, ఏమిటి ప్రయోజనం? కొంగ నీటి ఒడ్డున నిలబడుతుంది, ఒంటికాలు మీద ఉంటుంది, తెల్లగా ఉంటుంది. అబ్బా ఎంత సాత్విక ప్రాణియో అనిపిస్తుంది. అది అలా ఎందుకు నిలబడుతుందంటే అట్లా చేప కాని వెళ్ళిందా ఒడిసి పట్టుకుని ఎగిరిపోతుంది, దాని దృష్టి అంతా చేప మీద. అప్పుడు ఆ శౌచం వల్ల ప్రయోజనం ఏమిటి? అంతఃశౌచం ఏది? లోపల మనిషి బాగుండాలి. లోపల బాగుండడం అంటే ఊపిరితిత్తులు గుండె అని కాదు నా ఉద్దేశ్యం, మనసు మంచిదై ఉండాలి. ఎప్పుడూ 10 మంది యొక్క హితాన్ని కోరుకునేవాడై ఉండాలి. నీ జీవితంలో కొన్ని మెట్లెక్కమని చెప్తారు పెద్దలు. మొట్టమొదటి మెట్టులో నువ్వు నేర్చుకోవలసినది ఏది? ఇతరులకు శుభం కలిగితే సంతోషించడం నేర్చుకో. అదేమిటండి దానికి నేర్చుకోవడం ఎందుకు అనుకుంటారేమో. ఇతరులకు శుభం కలగగానే సంతోషించినట్లు నటించి, వీడికి ఎలా వచ్చింది ఇంత శుభం, వీళ్ళ అమ్మాయికి ఇంత మంచి సంబంధం ఎలా కుదిరిపోయింది, వాళ్ళు ఎవరో సరిగ్గా చూశారో లేదో, వీళ్ళ సంగతి తెలిస్తే ఆ పెళ్ళి అయినట్టే అని ఎందుకు అనాలి నువ్వు? ఆ వాళ్ళింట్లో శుభం నీ ఇంట్లో శుభంలా నువ్వు సంతోషపడిపోగలిగిన ప్రసన్న హృదయాన్ని పెంచుకో, నీకు నువ్వు ఐశ్వర్యవంతుడివి. రెండవ స్థానంలో ఇతరులకు కష్టం కలిగితే నీ కష్టంలా భావించడం నేర్చుకో. మూడవ స్థానంలో ఇతరులకు కష్టం కలిగితే పంచుకోవడం నేర్చుకో. నాలుగవ స్థానంలో ఏ కారణం చేత ఇతరుల కష్టానికి నువ్వు కారణం కావద్దు. ఈ నాలుగు సోపానాలు జీవితంలో ఎక్కడని నేర్చుకో. నీకన్నా ధన్యుడు లేడు. సమాజము వ్యక్తుల యొక్క సంఘాతము, సమిష్టి. వ్యక్తులు లేకుండా సమాజం ఎక్కడుంది? వ్యక్తుల వలన మిగిలిన ప్రాణులు. అందుకని బాహ్య శౌచం ఎంత ముఖ్యమో ఆంతర శౌచం అంత ముఖ్యము. ఆంతర శౌచము ఏర్పడడానికి పెద్దలు కొన్ని ప్రధాన నియమాలు చెప్పారు. మీరు వీటిని అభ్యాసం చెయ్యండి అన్నారు. అందులో మొట్టమొదటిది మహాత్ముల యొక్క జీవితాన్ని తెలుసుకోవడం. ఏ మహాత్ముడి యొక్క జీవితము కూడా పూలపాన్పు కాదు, అందరూ కష్టపడ్డవారే. రామచంద్రమూర్తి జీవితంలో కష్టపడలేదా? కృష్ణ భగవానుడు కష్టపడలేదా? కన్నులు తెరువని కడుచిన్ని పాపడై దానవిచనుబాలు త్రావిచంపే, ఏడాది కుర్రడై ఎగసి తృణావర్తు మెడపట్టుకుని చీరి మృతుని చేసే, మూడవ నెలనాడు ముద్దుల కుర్రడై కోపించి శకటమ్ము కూలద్రోసే, ఆయన ఎంతమంది రాక్షసుల్ని సంహరించాడు, చంటి పిల్లవాడిగా ఉండి పూతనా సంహారం చేశాడు, యుద్ధభూమిలో ఎంత కష్టపడ్డాడు. నిజంగా కృష్ణుడు లేకుండా అర్జునుడు అన్ని విజయాలు సాధించగలడా? చిట్ట చివర కురుక్షేత్ర రణభూమి యందు యుద్ధమంతా అయిపోయిన తర్వాత ఆ రథంలోంచి కిందకి దిగిపోయి, అర్జున ఇప్పుడు నువ్వు నీ సంబంధించిన వస్తువులు అన్నీ దింపేసి రథంలోంచి దూకేసేయి అన్నాడు. అన్ని వస్తువులు దింపేసి ఆఖరణ అర్జునుడు రథంలోంచి ఒక్క దూకు దూకగానే రథం కాలిపోయింది. ఆశ్చర్యపోయి అర్జునుడు అడిగాడు, బావా ఈ రథం ఇప్పుడు ఎందుకు కాలిపోయిందని అడిగాడు. ఇప్పుడు కాలిపోవడం ఏమిటి? భీష్మ ద్రోణాది మహావీరులు ప్రయోగించిన అస్త్రముల ధాటికి ఇది ఎప్పుడో కాలిపోయింది. కానీ లోపల నువ్వున్నావని కర్తవ్యం పూర్తయ్యే వరకు ఈ రథాన్ని అలా ఉంచాను. ఆ అస్త్రములకు గౌరవం ఇవ్వాలి. నువ్వు విజయం సాధించి క్షేమంగా దిగావు, ఈ రథం కాలిపోవడానికి ఇప్పుడు అనుమతించానన్నాడు. కృష్ణుడు లేని అర్జునుడికి గెలుపెక్కడిది? కృష్ణ పరమాత్మ ఎంత కష్టపడ్డాడు. నిజానికి మీరు ఆలోచించండి, కృష్ణ పరమాత్మ లీలలన్నీ సమాజమునకు చేసిన సేవలే. ఆయన కాళీయుడి యొక్క విషం పోయే వరకు, కాళీయుడు యమునా నది వదిలిపెట్టి సముద్రానికి వెళ్ళిపోయే వరకు కాళీయమర్దనం చేశాడు. అందరూ నృత్యం చెయ్యాలి అంటే, ఇప్పుడు నేను ప్రవచనం చేయాలనుకోండి, నిజానికి నాకు ఇంత వేదిక అవసరమే ఉండదు కదా, అసలు అటు నేను వెళ్ళనే వెళ్ళను. నేను ఇలా వస్తాను, ఇలా ఎక్కకూడదు కాబట్టి, పరమ పవిత్రం కాబట్టి వేదిక ప్రదక్షిణంగా వచ్చి దీని మీద కూర్చుంటాను. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలాగే ప్రదక్షిణంగా వెళ్ళిపోతాను, అంతవరకే. ఇదే నృత్యం చేయాలంటే ఎక్కడా సూదులు లేవు, ఏది పదునైన వస్తువులు లేవని చూసుకుని అప్పుడు నృత్యం చేస్తారు. సమతలంగా ఉన్న చోట నృత్యం చేస్తారు, అంతేగాని ఎత్తుపల్లాల్లో చేయరు. 101 పాము పడగల మీద నృత్యం చేసేవాడు ఎవరైనా ఉంటాడా? వెస దామోదరు పాదఘాతనగతుల్ వేవేల చందంబులన్ ప్రసభాటోపము చూప బాపపణ భృచ్చటామండలం వసమ అసహంబై పగిలెన్ మణుల్ చెదరగా నాశ్యంబులన్ సోడితం బెసగన్ దంష్టలు నుగ్గుగాక గరళవన్మిజ్వాలికల్ వెల్వడన్ యమునా వీచి మృదంగ వాద్యములు మ్రోయం తీర గోపౌఘర్ష మనోజ్ఞధ్వనితంబుగేయముగ జంచత్కాళి తవ్యాళి రంగ తరంగ తలంబునన్ పటుగతిన్ కంజాక్షు నిర్మర్దనాక్షము హృద్యద్భుత భీమమై పరగా దివ్యశ్రేణి చూచెన్ దివిన్. ఆయన అంత గొప్పగా 101 పడగల మీద నాట్యం చేసి పడగలు పగిలిపోయేటట్టు చేసి కాళీయుడు ప్రార్థన చేస్తే నువ్వు ఈ కాళింది మడుగు విడిచిపెట్టి సముద్రంలోకి వెళ్ళిపోవు. ఎందుకని? గోవరముతోడ మనుజులు త్రావెదరీ మడుగు నీరు తగదిందుండన్ నీవును నీ బాంధవులును నీవనితడు సుతుడు చనుడు నీడంబు దిగిన్. ఇక్కడ ఈ నీళ్లు ఆవులు తాగుతాయి, మనుషులు తాగుతారు, తెలియక అమాయకులు తాగుతారు. దాహం కోసం నది నీళ్ళని తాగితే నువ్వు విషపు పురుగువి, నువ్వు ఇక్కడుంటే నీళ్లు విషమైపోయి చనిపోతున్నారు. నీళ్లు విషం అవ్వడానికి వీల్లేదు. అమృతం వా ఆపహ, నీరంటే అమృతం, దాన్ని పాడు చేయడం ఏమిటి? నువ్వు ఇందులో ఉండద్దు, సముద్రంలోకి వెళ్ళిపో, సముద్రంలో నీళ్లు తాగరు. అక్కడ నన్ను గరుత్మంతుడు చంపితే బెంగలేదు, నా పాదాలు నీ పడగల మీద కనపడుతుంటాయి, అభయం ఇస్తున్నాను పొమ్మని సముద్రానికి పంపించాడు. నీటిని కాపాడడం కాదా కృష్ణ పరమాత్మ చేసిన లీల? అట్లా మీరు ఆలోచిస్తే ఆయన చేసిన లీలలన్నీ ఎవరి కొరకు చేశాడు? సమాజం కొరకు చేశాడు. సమాజం కొరకు చేసి తాను సంతోషపడ్డాడు. ఆయన సంతోషపడ్డానికి అని వేరే ఏం లేవు. సమాజము కొరకు నేను చేసిన పనుల చేత సమాజము సంతోషిస్తే వారి సమాజము యొక్క సంతోషమును చూసి నేను సంతోషపడతాను, అదే నా సంతోషం అన్నాడు. మన్మూర్ధ్ని కాళీయపణే వికటాటవీషు శ్రీవేంకటాద్రిశిఖరే శిరసశ్రుతీనాం చిత్తేప్యనన్య మనసాం సమమాహితౌతే శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అంటాం. రామచంద్రమూర్తిగా అంత కష్టపడ్డాడు. దేనికి కష్టపడ్డాడు? అంతఃశౌచం. తల్లి కౌసల్య చద్దన్నం మూట పెట్టింది అంటారు. పిల్లవాడు పూర్వం ఒక ఊరి నుంచి ఒక ఊరికి వెడుతున్నాడు అనుకోండి, ఆ వెడుతున్నప్పుడు ఒక మాట చెప్తూ ఉండేది, ఒరే నాన్న నీకు చద్దన్నం కట్టిస్తానరా, మధ్యాహ్నం అయిన తర్వాత అన్నం తిను అప్పుడు వెళ్ళు అంటూ ఉండేది. మధ్యాహ్నం అయిన తర్వాత ఏ చెట్టు కిందో కూర్చుని సద్దన్నం తినేవారు. సద్దన్నం తింటే ఒంటికి బలం అని చెప్పి. అందుకే అమ్మ పెడితే అన్నం పెట్టేది. అమ్మ అంతే, భార్య అంతే. వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఆయన యొక్క సౌఖ్యం, ఆయన శరీరం, ఆయన అభ్యున్నతి, ఆయన గౌరవం, ఆయన వృద్ధిలోకి రావడం, దాని గురించి ఆలోచిస్తారు. తల్లిలా ఉపకారం చేసేవాళ్ళు ఉండరు, భార్యలా ఉపకారం చేసేవారు ఉండరు. మనిషి వృద్ధిలోకి రావడానికి ప్రధాన హేతువులు తల్లి, భార్య. వారికి కృతజ్ఞత చెప్పడం నిజానికి ఎవరికి సాధ్యం అవుతుంది? ఎవరు చెప్పలేరు. తాను మృత్యు సదృశమైన వేదన పొంది భర్తగారి వంశం నిలబెట్టేటటువంటి భార్యకి నువ్వేమిచ్చి రుణం తీర్చుకోగలవు? ఆమె ఏం కోరుతుంది? రెండు కోరుతుంది. ఒకటి, నా ఆయుర్దాయం కూడా పోసుకొని నువ్వు బతకరా అని కొడుకుని అడుగుతుంది. అది తల్లికే చెల్లింది. ఏ తండ్రి ఆ మాట అనడు, నా ఆయుర్దాయం పోసుకుని నువ్వు బ్రతుకనడు. తల్లి అంటుంది, నా ఆయుర్దాయం పోసుకుని నువ్వు బ్రతుకంటుంది. మీ చేతులలో నేను వెళ్ళిపోవాలి పసుపు కుంకాలతో అంటుంది. అంతేగాని నా తర్వాత మీరు వెళ్ళాలని ఎవరు అనరు. నాకన్నా ముందు మీరు వెళ్ళాలని ఏ స్త్రీ అనదు. అంటే ఆమె ఎవరు? నీతో కలిసి పుట్టిందా? నీకు పరిచయం ఉందా? నీ చిటికిన వేలు పట్టుకుని వచ్చి ఇంటి పేరు వదిలిపెట్టి, వంశం వదిలిపెట్టి, తన ఊరు వదిలిపెట్టి, తన వారిని వదిలిపెట్టి, నువ్వు సర్వస్వమని నీతో బ్రతికి నీ వంశాన్ని నిలబెట్టి జనన మరణ సదృశమైనటువంటి మృత్యువేదన పొంది ఆమె ప్రసూతి గృహంలోంచి బయటికి వచ్చి వంట చేసి పెట్టి నీ ధర్మానికి ఆలంబనమై ధర్మపత్ని అని కీర్తింపబడింది.
ఎంత ఉన్నతురాలు! తల్లికి భార్యకి ఎవరు కృతజ్ఞత చెప్పగలరు? అటువంటి తల్లి చద్దన్నపు మూట కట్టిస్తుంది. రామచంద్రమూర్తి అరణ్యవాసానికి వెడుతుంటే తల్లి కౌసల్య అటువంటి చద్దన్నం మూట కట్టి ఇచ్చింది. ఏ చద్దన్నం అంటే మామూలుగా వంట చేసిన చద్దన్నం కాదు. యం పాలయసి ధర్మం త్వం ధృత్యాచ నియమేన చ సవై రాఘవశార్దూల ధర్మస్త్వామభిరక్షతు. ఇందుకు చదువుతారు రామాయణం. అంతఃశౌచం, మనిషి లోపల పవిత్రంగా ఎలా ఉంటాడో చెప్పడానికి. చిన్నతనంలో అమ్మ చెప్పినది ఏదుందో అది పిల్లలు మర్చిపోరు. మా అమ్మ నా చిన్నతనంలో నాన్న బొట్టు పెట్టుకోవాలరా అంది. ఎందుకు అని అడగడం నాకు రాదు. బొట్టు పెట్టుకుని వస్తేనే మా అమ్మ, మా చిన్నతనంలో ఇంట్లో ఆవు ఉండేది, పాలు కాచి ఇచ్చేది తాగమని. పాలు తాగాలంటే వచ్చినా రాకపోయినా దేవుడి దగ్గరికి వెళ్ళో పద్యం చెప్పి వచ్చేయాలి. వచ్చేస్తే బొట్టు పెట్టుకుని వస్తే పాలు ఇచ్చేది. ఆ ఆవు పాలు తాగేవాళ్ళం. ఆ తల్లి ఆనాడు నేర్పిన సంస్కార బలమేమో ఇవాళ పద్యాలు చెప్పి ప్రవచనాలు చేస్తున్నాను. ఆ అమ్మ ఆనాడు అట్లా నేర్పు ఉండకపోతే, ఆ అమ్మ ఆనాడు ఎందుకు బొట్టు పెట్టుకోమందో పెద్దవాడిని అయ్యాక తెలిసింది. అమ్మ చెప్పిన మాట తూచా తప్పరు. అమ్మ చెప్పింది రాముడికి, యం పాలయసి ధర్మం త్వం ధృత్యాచ నియమేన చ. రామ, ఇంతకాలం ధర్మం పట్టుకున్నావు, గొప్ప కాదు. ఎందుకనంటే దశరథ మహారాజు గారి పెద్ద కొడుకువి, జనక మహారాజు గారి అల్లుడివి, నువ్వు ఏం కోరుకుంటే ఉన్నాయి కాబట్టి ధర్మాన్ని పాటించావు. కానీ ఇప్పుడు ఇక అట్లా ఉండదు, నీకు కాలం ఎదురు తిరుగుతుంది. చక్రవర్తి కుమారుడవయ్యుండి భూషయనం చెయ్యాలి, క్రూర మృగాల అరుపులు వినపడుతుంటే పర్ణశాలలో పడుకోవాలి, వర్షాకాలంలో గారపిండి ముద్ద తెచ్చుకుని దాచుకుని గారపిండి ముద్ద తిని బ్రతకాలి, నారచీర కట్టుకోవాలి, జిల్లేడు పాలు తల మీద పోసుకుని జటలు కట్టుకోవాలి, అరణ్యాల వెంట 14 ఏళ్ళు తిరగాలి. రామ, అప్పుడు నీకేమనిపిస్తుందంటే నేను పట్టుకున్న ధర్మం దేనికి పనికొస్తుందని నీకు అనిపిస్తుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ధర్మం ఇప్పుడు నీకు వెంటనే ఫలితం ఇవ్వకపోవచ్చు. నువ్వు పట్టుకున్న ధర్మం నీకేమిచ్చింది అని కాకుండా నువ్వు ధర్మమే పట్టుకుని చూడు, నీ పేరు నీ కథ యుగాలు మారిపోయినా నిలబడిపోతాయని చెప్పింది. యం పాలయసి ధర్మం త్వం ధృత్యాచ నియమేన చ సవై రాఘవశార్దూల ధర్మస్త్వామభిరక్షతు. విడిచిపెట్టకంది. నిజానికి రాముడు ధర్మం తప్పాలనుకుంటే రామాయణంలో ఒక కాండ లేదు. ఆయన సుగ్రీవుడి మాట వినకుండా వాలితో స్నేహం చేసుకుంటే వాలి చిటికేస్తే రావణాసురుడు సీతమ్మని తీసుకొస్తాడు. అధర్మాత్ముడైన వాలితో నాకు స్నేహం వద్దని ధర్మాత్ముడైన సుగ్రీవుడితో స్నేహం చేసి వాలిని చంపబట్టి సుందరకాండ యుద్ధకాండ వచ్చి సీతమ్మని తెచ్చుకోవాల్సి వచ్చింది.
కష్టపడ్డా నాకు ధర్మమే కావాలని రాముడు నిలబడబట్టి రామాయణం, రామ కథ, రామనామం నిలబడిందిరా. నువ్వు పుట్టినందుకు మన వంశం గర్వపడాలంటే నువ్వు రాముడిలా బ్రతకాలి ధర్మం కోసం. అధర్మం వల్ల నీకు తాత్కాలిక ప్రయోజనం కలుగుతుందేమో, మన వంశఖ్యాతి నిలబడదు. రామాయణం చదువు, కృష్ణ పరమాత్మలా సమాజం కోసం బ్రతకడం నేర్చుకో. ఆయన జీవితంలో పడిన సుఖమేముంది నాకు చెప్పు. ఎప్పుడూ పాండవుల గురించినటువంటి ఆలోచనే. ఎప్పుడు కంటి నిండా నిద్రపోయాడు? ధర్మాన్ని రక్షించడం కోసం ఆయన పొందినటువంటి పరివేదన, ఎంత పరివేదన పొందాడు! తనని నమ్ముకున్న భక్తుణ్ణి అవమానం చేస్తే ఎంత బాధపడ్డాడు! భాగవతంలో పోతన గారు ఎంత పరవశించిపోయారో మహానుభావుడు. నిజంగా భీష్మస్తుతి అని ఒక పాఠం ఇచ్చారు. భీష్ముడు ఎప్పుడు కృష్ణుణ్ణి స్తుతించాడు? అంపశయ్య మీద పడుకున్న కృష్ణుడి యొక్క స్తుతి పాఠం భాగవతం.